పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో ఆదివారం కౌండిన్య గౌడ సంక్షేమ సంఘం అధ్యక్షులు వేముల నాదం గౌడ్, ప్రధాన కార్యదర్శి ఆధ్వర్యంలో కౌండిన్య గౌడ సంఘం నూతన సంవత్సర క్యాలెండర్ను ఆదివారం ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ సీనియర్ నాయకులు నక్క ప్రభాకర్ గౌడ్, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్, లక్ష్మీ రవి గౌడ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ సంఘం అభ్యున్నతికి తమ వంతు తోడ్పాటు అందిస్తామని తెలిపారు. గౌడ సంఘం సమస్యల పరిష్కారానికి కృషి చేస్తూ వారికి సహకారం అందజేస్తామన్నారు. సమిష్టిగా పనిచేస్తూ సమాజ శ్రేయస్సు కోసం తమ వంతు బాధ్యతగా పనిచేయాలని సూచించారు. ఆర్థికంగా వెనుకబడిన పేద మధ్య తరగతి గౌడ సంఘం కోసం ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా పనిచేయాలని కోరారు.
కోశాధికారి సత్యనారాయణ గౌడ్ గారు, సహాయ కార్యదర్శి లక్ష్మణ్ గౌడ్ గారు, ప్రధాన కార్యదర్శి విజయ్ కుమార్ గౌడ్ గారు, వారి కార్యవర్గం, అదేవిధంగా అన్న మన మేడ్చల్ ముద్దుబిడ్డ నక్క ప్రభాకర్ గౌడ్ గారు.
సంఘం మా యొక్క పీర్జాదిగూడ కమిటీ సభ్యులందరూ నాదమన్న గారికి, అదేవిధంగా మా రాష్ట్ర బీసీ నాయకుడు సినన్న గారికి, రవణ గారికి, మా గౌడము సంఘ అధ్యక్షులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదేమైనా ఈరోజు ఈ క్యాలెండర్ ఆవిష్కరణకు వచ్చినటువంటి పెద్దలందరూ కూడా, మా గౌరవ సోదరులందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మా అన్నగారు చెప్పినటువంటి, చిన్నగారు చెప్పినటువంటి అన్నీ కూడా ప్రభుత్వం చే ఎంత ప్రయత్నం ఎంత అవుతుందో అంతవరకు ప్రయత్నం చేయించి మా గౌరవ కులస్తులకు న్యాయం చేస్తూ, అదే కాకుండా బీసీలలో ఉన్నటువంటి అన్ని కులాలకు కూడా న్యాయం చేసే విధంగా ముందుకు పోతామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు.
గౌడ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నూతన సంవత్సర క్యాలెండర్ను కాలమాన్ని అధ్యక్షులు వేముల నాదం గౌడ్, జనరల్ సెక్రటరీ నాగభూషణ్ గౌడ్ వారి ఆధ్వర్యంలో విడుదల చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు, మేడ్చల్ జిల్లా నాయకులు నక్క ప్రభాకర్ గౌడ్ గారు, అదేవిధంగా డిప్యూటీ మేయర్ లక్ష్మీ రవీందర్ గౌడ్ గారు, అదేవిధంగా గౌడ సంఘాల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈ నూతన సంవత్సరం క్యాలెండర్ ఆవిష్కరణ ద్వారా గౌళ్ళందరూ ఐక్యంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. పార్టీలకు అతీతంగా, జెండాలకు అతీతంగా గౌళ్ళు రాజకీయంగా ఐక్యత సాధించి ఈ వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో గ్రామ పంచాయతీ, అదేవిధంగా మండల పరిషత్, జిల్లా పరిషత్, MPP, ZPTC, local body, municipal corporation ఎన్నికల్లో పార్టీలకు అతీతంగా గౌడ ప్రజాప్రతినిధులను గెలిపించుకోవాలని చెప్పి ఇలా ఈ సమావేశం ద్వారా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. గౌళ్ళు దాదాపు రాష్ట్ర జనాభాలో 9% ఉంటారు. 9% జనాభా ఉంటే గౌళ్లకు రావాల్సినటువంటి పదవులు ఇప్పటి వరకు రాలేదు. ఇలా శాసనసభలో ఎమ్మెల్యేలుగా గౌళ్ళు దాదాపు 10 మంది ఎమ్మెల్యేలు ఉండాలి, కానీ కేవలం నలుగురు మాత్రమే ఉన్నారు. అదేవిధంగా రాబోయే పార్లమెంట్ ఎన్నికలు ఒక 2-3 నెలల్లో పార్లమెంట్ ఎన్నికలు వస్తాయి కాబట్టి 17 మంది పార్లమెంటు ఎన్నికల్లో కనీసం ముగ్గురు పార్లమెంట్ సభ్యులుగా గౌడులను ఎన్నుకోవాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. అన్ని రాజకీయ పార్టీలు కూడా గౌళ్లకు రాజకీయంగా ప్రాతినిధ్యం కల్పించాలి. ఎందుకంటే జనాభాలో అధిక శాతం ఉండి కూడా రాజకీయంగా నష్టపోతున్నారు గౌళ్ళు. కాబట్టి ఈ గౌళ్లకు రాజకీయంగా జనాభా దామాష ప్రకారం మేమెంతో మాకంత వాటా ఇవ్వాలని చెప్పి ఈ సమావేశం ద్వారా మేము అన్ని రాజకీయ పార్టీలకు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా గతంలో గౌళ్లకు కొంత మేరకు న్యాయం జరిగినా ఇంకా రావాల్సి ఉంది. కాబట్టి గౌళ్లకు వైన్ షాపుల్లో, బార్ అండ్ రెస్టారెంట్లో 15% రిజర్వేషన్ ఉంది. దీనిని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో 30% ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇలా వైన్ షాపు అదేవిధంగా బార్ అండ్ రెస్టారెంట్లో 30% గౌళ్లకు రిజర్వేషన్ అమలు చేయాలి. అదేవిధంగా ఎవరైతే
గౌడ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో క్యాలెండర్ ఆవిష్కరణ, నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం ఇక్కడ చేయడం జరిగింది. ఇక్కడ ఒక ఉప్పల్ డిపో పీర్జాదిగూడ ఏరియాలో ఒక గౌడ సంఘాన్ని ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం 2006 సంవత్సరం నుంచి కూడా మేము ఈ యొక్క క్యాలెండర్ కార్యక్రమం, వనభోజన కార్యక్రమం చేస్తూ ఉన్నాము. మేము ఈ కార్యక్రమానికి ఈరోజు ముఖ్య అతిథిగా మన మేడ్చల్ ముద్దుబిడ్డ నక్క ప్రభాకర్ గౌడ్ గారు మరియు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళ యొక్క సలహాలు సూచనలు కూడా తీసుకోవడం జరిగింది. ఇంకా ముందు ముందు కూడా ఈ యొక్క సంఘాన్ని బలోపేతం చేస్తూ మళ్ళీ ఈ పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ ఏరియాలో మా యొక్క ఈ యొక్క సంఘాన్ని బలోపేతం చేస్తూ ఇక్కడ ఎవ్వరూ ప్రజాప్రతినిధిగా నిలబడ్డా కానీ మా యొక్క గౌడ్ల అభ్యున్నతి కోసం, మా గౌడ్లు డెవలప్మెంట్ కోసం మేమంతా ఇక్కడ చర్చించుకోవడం జరిగింది. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా మేము ఇటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పేసి మాకు ప్రజలు, మా గౌడ్లు కూడా అందరూ చాలామంది కూడా మాకు చాలా సహాయ సహకారాలు అందించారు. వాళ్ళు సహాయ సహకారాలు అందిస్తే మేము ఇక్కడ క్యాలెండర్ కార్యక్రమాన్ని మేము ఇక్కడ దిగ్విజయంగా నిర్వహించడం జరుగుతుంది. ఇలాగే ప్రతి సంవత్సరం మేము చేస్తామని చెప్పేసి మా గౌడ్ల అభ్యున్నతికి మేము పాటుపడతామని చెప్పేసి ఈ పీర్జాదిగూడనే కాకుండా ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ గౌడ్ల ఐక్యత కోసం మేము పాటుపడతామని చెప్పేసి మీ ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం.